అందరికీ నమస్కారం. రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతూ ఉంది. మొత్తం మహిళలందరూ కూడా మహిళా సమస్యలు వాళ్ళ సమస్యల మీద చర్చ జరుగుతూ ఉంది. ప్రధానంగా అంగన్వాడీలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు గ్రాట్యుటీని ప్రకటిస్తారని చెప్పేసి కింద స్థాయిలో పత్రికల ద్వారా, అధికారుల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. మేము ప్రధానంగా కోరేది తప్పకుండా గ్రాట్యుటీ ప్రకటించాలి. దాంతో పాటుగా ఈరోజు అంగన్వాడీలు రెండు వేల పంతొమ్మిది నుండి వేతనాలు లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, పనిభారం పెరిగింది. అంగన్వాడీలకి వేతనాలు పెం పెంచుతూ కూడా ప్రకటన చెయ్యాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లనే ఈరోజు అంగన్వాడీలు వేతనాలు పెంపు, గ్రాట్యుటీ జీవో ఇవ్వాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇతర సమస్యల పరిష్కారం కోసం ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా మార్చి పదో తారీఖున ధర్నా చేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకున్న మూడు సంఘాల ఆధ్వర్యంలో గతంలోనే రెండు వే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖునే అధికారులకి వినతి పత్రాలు ఇచ్చాం. ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసాం, మంత్రి గారిని కలిసాం, డైరెక్టర్ గారు కలిసి రిప్రజెంట్ చేసాం, ముఖ్యమంత్రి గారికి కూడా మెయిల్ ద్వారా రిప్రజెంటేషన్ పంపించాం. కింద స్థాయిలో మొత్తం పీడీల దగ్గర నుండి సిడిపిఓల దాకా రిప్రజెంటేషన్లు ఇచ్చాం. కానీ నిన్నటి నుండి ఈరోజు చాలా తీవ్ర స్థాయిలో అధికారుల వైపు నుంచి బెదిరింపు ధోరణిలో ఒత్తిడి చాలా తీవ్రంగా ఉంది. ఇది ఎలాంటి పరిస్థితుల్లో సహించము అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ధర్నా చేసుకునేది అది అందరి హక్కు. ముందుగా సమాచారం ఇచ్చిన తర్వాత పదో తారీఖు ఆందోళన చేస్తున్నాం అన్న తర్వాత మేము ట్రైనింగులు పెడతాము, ఎవరు వెళ్ళటానికి లేదు, మీరు ఏదో పద్ధతిలో వాళ్ళని కట్టడి చేయండి అనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తే తగిన మూల్యం చెల్లించుకో తప్పదు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే అంగన్వాడీల ఆవేశన, ఆక్రందన ఏంటో గత ప్రభుత్వం చూసింది. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం కావట్లేదని చెప్పేసి దాదాపు నలభై రెండు రోజుల పాటు చాలా కష్టపడి చాలా ఇబ్బందులకు గురయ్యి చివరికి మెమోలు ఇచ్చారు, షోకాజ్ నోటీసులు ఇచ్చారు, ఎస్మా ప్రయోగించారు, టెర్మినేషన్ ఆర్డర్లు రెడీ చేసినా కూడా సుదీర్ఘంగా సమ్మె చేశారంటే కేవలం వేతనాల కోసం. కానీ ఇప్పటికీ ఆ వేతనాలు సమ్మె ముగింపు సందర్భంగా జూలైలో అంగన్వాడీలకు వేతనాలు పెంచుతామని చెప్పేసి మినిట్స్ ఇచ్చారు. ఆ మినిట్స్లో జూలైలో పెంచాలని చెప్పేసి నిబంధన ఉంది. కానీ ఇప్పటికీ జూలైలో పెరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు వచ్చింది. మార్చి బడ్జెట్ సమావేశాల్లోనైనా పెంచుతారని చెప్పేసి ఆశించాం.
కానీ ప్రభుత్వాన్ని ఆ దృష్టిలో బడ్జెట్ సమావేశాలు ఎలాంటి ప్రకటన లేదు. గ్రాట్యుటీ ఇస్తా ఉన్నారు, సంతోషం. కానీ ఎప్పటి నుంచి అమలు చేస్తారు? జీవో లేదు నిర్దిష్టంగా. ఈరోజు మట్టి ఖర్చులు ఇచ్చామని చెప్తున్నారు. మట్టి ఖర్చులు మినిట్స్ కాపీలో ఇరవై వేలు ఇవ్వాలని చెప్పేసి ఉంది, కానీ పదిహేను వేలకే జీవో ఇచ్చారు. మినీ వర్కర్లకు సంబంధించి ఇదిగో అదిగో అని చెప్పేసి ఫైనాన్స్లో ఫైల్ ఉందని ఈరోజు సంవత్సరం నుంచి చెప్తా ఉన్నారు. ఇవ్వట్లేదని ఎప్పుడు చెప్పలేదు, ఇస్తున్నామనే చెబుతున్నారు. ఎన్ని నేళ్ళు పట్టిద్ది మినీల ఫైల్ బయటికి రావటానికి? జీవో ఇవ్వటానికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది? ఈరోజు మినీ వర్కర్లు వర్కర్ పని హెల్పర్ పని చేసి నలిగిపోతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు. నిన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాము అని చెప్పేసి. మేము అడుగుతా ఉన్నాం, కనీసం హెల్పర్లకైనా మీరు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారా? మినీలకైనా అమలు చేస్తున్నారా? నిన్న అనంతపురం నుంచి ఒక మినీ వర్కర్ వాళ్ళ భర్త ఫోన్ చేశాడు. వికలాంగులు నైంటీ పర్సెంట్ వికలాంగత్వం ఉంది, కానీ వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. అందుకనే మేము కోరుతా ఉన్నా ఈరోజు ఏదో అంగన్వాడీలు ధర్నాలు చేయనీయకుండా కట్టడి చేస్తే ఆగిపోతారనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో అది జరగదు. ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చెయ్యాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అయినా అంగన్వాడీ మహిళలకు తీపి కబురు చెప్పాలి, వేతనాలు పెంచుతూ ముఖ్యమంత్రి గారు ప్రకటన చెయ్యాలి అని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే తప్పకుండా మార్చి పదో తారీఖున అంగన్వాడీలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధర్నాల అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాను. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ టీచర్లు గత యాభై సంవత్సరాల నుండి అర్బన్ ఏరియాల్లో, రూరల్ ఏరియాస్లో అతి తక్కువ గౌరవ వేతనంతో మరి సేవలు, ఉద్దేశాలు నెరవేర్చే దిశలో నేటికి కూడా గౌరవ వేతనంతో పనిచేస్తున్నప్పటికీ అనేక పర్యాయములు మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించాయి. కేంద్ర ప్రభుత్వం పదహైదు సంవత్సరాల నుండి ఒక్క రూపాయి కూడా గౌరవ వేతనం పెంచలేదు. రాష్ట్ర ప్రభుత్వం నేటికి ఐదో సంవత్సరం దాటి ఆరో సంవత్సరంలోకి వచ్చినప్పటికీ కూడా ఎలాంటి గౌరవ వేతనాలు పెంచలేదు. మరి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి గ్రాడ్యుయేటీకి సంబంధించి మరి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కంటే ముందు ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంతవరకు కూడా అమలు చేయలేదు. మరి మేము స్ట్రైక్ చేసిన సందర్భంలో telugudesam నాయకత్వం అంతా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టెంట్ల దగ్గరకు వచ్చి మా కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, ఖచ్చితంగా వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చిన సందర్భంలో మేమంతా కూడా కూటమి గవర్నమెంట్ను గెలిపించడం జరిగింది. గెలిచినప్పటి నుండి సంబంధిత మంత్రివర్యులకు, నారా లోకేష్ గారికి, pawankalyan గారికి, సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారులకు అనేక పర్యాయములు వినతి పత్రములు ఇవ్వడం జరిగింది. మరి రేపు ఎల్లుండి అని వాయిదా వేస్తున్నారు. ఈ పదో తేదీ ధర్నా చేస్తున్నామనే సందేశాన్ని ప్రభుత్వ యంత్రాంగానికి అంతా సమాచారం మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రత్యక్షంగా కూడా అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అంతా పర్మిషన్ ఇచ్చాక మరి నిన్న లేదు మొన్న మంత్రి దగ్గరని వెళ్ళి కలవడం జరిగింది. మేడం గారు కూడా సానుకూలంగా ఉన్నారు. సీఎం గారు మీ సమస్యలు పరిష్కరిస్తారన్నారు తప్ప వేతనాల పెంపు విషయం నేనేం చెప్పలేనన్నారు. అతి ముఖ్యమైన విషయం వేతనాలు. మరి నేటికి డీజిల్, గ్యాస్, పెట్రోల్, మరి నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతున్న సందర్భంలో అంగన్వాడీ సిబ్బంది, టీచర్లంతా మరి కుటుంబం గడవక చాలా ఇబ్బందుల పాలవుతున్న సందర్భం. సెంటర్ల నిర్వహణకు సంబంధించి మరి రోజు అంగన్వాడీ టీచర్ల గౌరవ వేతనం నుండి గ్యాసు, మరి ఉప్పులు, పప్పులు, కాండోమెంట్స్ అన్నీ కూడా చేతి డబ్బులు పెట్టి నిర్వహణ జరుగుతుంది. మరి బిల్లులకు సంబంధించి చాలా బకాయిలు ఉన్నాయి. మరి తక్షణమే అంగన్వాడీ టీచర్ల గౌరవ వేతనాలు పెంచాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అంతవరకు పొరుగు రాష్ట్రం ఇస్తున్నట్లు మరి పదహైదు వేల రూపాయలు తక్షణమే చెల్లించాలి. పద్దెనిమిది వేలు కూడా పొరుగు రాష్ట్రం ప్రకటించింది. మరి పొరుగు రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా అంగన్వాడీ టీచర్ల సమస్యలన్నీ తక్షణమే పరిష్కరించాలి. మరి పదో తేదీ మేము సామూ సామూహికంగా మరి మంచిగా ధర్నా చేసుకుంటామని సంబంధిత పోలీస్ అధికారులకు, సంబంధిత అధికారులకు తెలియజేసినప్పటికీ కూడా మరి నిన్న సాయంత్రం నుండి తీవ్ర ఒత్తిడి మంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పీడీలకు అంగన్వాడీ టీచర్లు ఎక్కడ వెళ్ళడానికి వీల్లేదని మరి నిర్దేశిస్తున్నారు. ఇది ఎంత మాత్రం సమంజసం? పునరాలోచన చేసుకొని మంత్రివర్యులు సీఎం గారితో మాట్లాడి రేపు ఉమెన్స్ డే సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష ఆరు వేల మంది లక్ష ఆరు వేల మంది ఉమెన్స్ అందరికీ తీపి కబురు అందించి వేతనాల పెంపు ప్రకటన చేయాలి. లేని పక్షంలో మరి పదో తేదీ కంపల్సరిగా మరి గౌరవంగా ఎలాంటి గొడవలు ఏమీ లేకుండా మా సమస్యను ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా vijayawadaలో ధర్నా నిర్వహిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకు, శాఖ మంత్రి వర్యులకు విన్నవిస్తున్నాము. Lalitha, Andhra Pradesh Anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీయూసీ అనుబంధం.
అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లకి వేతనాలు పెంచాలని, మినీ వర్కర్లని మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లన్నీ మెయిన్ సెంటర్లుగా మార్చాలని, అలాగే సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీలకి వర్తింప చేయాలని, మట్టి ఖర్చు, అలాగే అరవై రెండు సంవత్సరాల వయసు రిటైర్మెంట్ బెనిఫిట్, ఇటువంటివన్నిటి కోసం మొత్తం పన్నెండు పదమూడు డిమాండ్స్ తోటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు వరకు సమ్మె చేసాం. ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు. ఈ సమ్మె కాలంలో గత గవర్నమెంటు తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చింది. ఎస్మా కూడా ప్రయోగించారు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, శిశు ఇప్పుడున్నటువంటి శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు కానీ, అలాగే janasena నాయకత్వం, టీడీపీ నాయకత్వం, ఈ ఆచంట సునీత గారు, వీళ్ళంతా టెంట్లు అన్ని టెంట్లకి తిరిగారు. టెంట్ల దగ్గరకు వచ్చి ఈ గవర్నమెంట్ని ఇంటికి పారదోలండి, మేము అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతాం, మీ గ్రాడ్యుయేట్ ఇస్తాం, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం అని చెప్పారు. అంగన్వాడీలు అందరూ నమ్మారు. అంగన్వాడీలు ఈ రాష్ట్రంలో లక్షా నాలుగు వేల ఐదు వందల మంది ఉంటే వాళ్ళ కుటు కుటుంబ సభ్యులు వీళ్ళంతా చూస్తే ఐదు లక్షల మంది పైనే వాళ్ళు వాళ్ళు ప్రభావితం చేయగలిగిన వాళ్ళు దాదాపు పది లక్షల మంది వరకు ఉంటారు. ఎందుకంటే లబ్ధిదారులతో అటువంటి సంబంధాలు అంగన్వాడీలకు ఉంటాయి కాబట్టి. కానీ ఎన్నికలు అయింది, ఆ గవర్నమెంట్ ఇంటికి వెళ్ళిపోయింది. ఇరవై రెండో తేదీ సమ్మె, ఇరవై రెండో తేదీన జరిగిన సమ్మె సాయంత్రం జరిగినటువంటి ఒప్పందాల్లో ఇచ్చినటువంటి మట్టి ఖర్చు జీవో ఇరవై వేల రూపాయలు మట్టి ఖర్చుకి ఇస్తామని చెప్పి ఆ రోజు మాకు చర్చల్లో జరిగిన ఒప్పందం. అలాగే గ్రాడ్యుటీ ఇస్తామన్నారు. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రకటించింది ఏంటి? లక్ష రూపాయలు గ్రాడ్యుటీ, నలభై వేలు ఆయమ్మ ఆయమ్మలకి లక్ష రూపాయలు టీచర్లుగా అని చెప్పేసి టీవీలో స్క్రోలింగ్లు అవి వస్తున్నాయని చెప్తున్నారు. మొన్న అసెంబ్లీలో కూడా మంత్రి గారు మండలిలో ప్రకటించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఇరవై వేలు ఇస్తానంటే ఈవేళ ఐదు వేలు తగ్గించి పదిహేను వేలకి జీవో ఇచ్చారు. ఇదే రకంగా కరెక్టు? గ్రాడ్యుయేట్ అని రిటైర్మెంట్ బెనిఫిట్ ప్రకటిస్తున్నారు, ఇది ఎలా కరెక్ట్ కరెక్ట్? గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేటీ మీద వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వేతనాలు ఇప్పుడు ధరలు విపరీతంగా పెరిగిపోయి ధరలను తట్టుకొని జీవించడం చాలా కష్టంగా ఉంది. సంక్షేమ పథకాలు ఏమి అమలు కావట్లేదు, పెన్షన్ ఇవ్వట్లేదు అంగన్వాడీలకి, కనీసం రిటైర్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్కి ఇచ్చే పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. ఇటువంటి ఇబ్బందుల్లో పని ఒత్తిడి, తీవ్రంగా పని ఒత్తిడి, ఆ ఒత్తిడిని అంతా తట్టుకుని పనికిరాని సెలవులతోటి పనిచేస్తూ ఉంటే ఇవన్నీ తట్టుకోక ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయండి, మాకు వేతనాలు పెంచండి అని చెప్పి శాంతియుతంగా ఆందోళన చేయాలని చెప్పి రేపు పదో తేదీకి మేము పిలుపునిస్తే మీరు రండి మేము చర్చిద్దామని చెప్పి మొన్న అస అసెంబ్లీకి పిలిచారు. ఆ వేళ మంత్రి గారు మాట్లాడి పంపించేశారు. మళ్ళీ ఈరోజు రండి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతారు ముఖ్యమంత్రి వర్యులు అన్నారు. కానీ ఆ పిలుపు లేదు, ఆ చర్చ లేదు. కానీ నిన్న మాత్రం మంత్రి గారు, శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి సిడిపోసు, సూపర్వైజర్సు, జిల్లా పీడీసు, అలాగే అంగన్వాడీలు కొంతమంది అంగన్వాడీ నాయకత్వానికి వీళ్ళందరికీ మీటింగ్లు పెట్టి, నాయకత్వం అంటే ప్రాజెక్టు సెక్టార్ లీడర్లకి వాళ్ళతో మీటింగ్లు పెట్టి ఆ మీటింగుల్లో ఒక బెదిరింపు, మామూలుగా బెదిరించట్లేదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి బెదిరించేస్తున్నాడు అన్నారు. మరి మీరేం చేస్తున్నారు? ఆయన ఏం చెప్పాడో అంతకంటే ఘోరంగా కనీసం లోకేష్ గారు చెప్పారు, ఎన్నికలు అయిన వెంటనే, అధికారం చేపట్టిన వెంటనే మీరు ధర్నాలు చేసుకోవచ్చు, నిరసన తెలియజేసుకోవచ్చు, మీరు స్వేచ్ఛగా మాట్లాడొచ్చు అని చెప్పారు. కానీ వేళ స్వేచ్ఛను హరించే పని మీరు ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకంటే నిన్న మేడం గారు, శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు చెప్పినటువంటి సీడీపోల్ని, సూపర్వైజర్ని, పీడీల్ని, అంగన్వాడీ యూనియన్ నాయకత్వాన్ని అందరినీ బెదిరిస్తున్నారు. లేనిపోని అబండాలు కూడా వేశారు. మీరు డబ్బులు వసూలు చేస్తున్నారా, డబ్బులు ధర్నాలకి ఖర్చు పెడుతున్నారు మీరు, ఇటువంటివన్నీ. ఏంటి మీకు మేమేమి ఎమ్మెల్యే సీట్లు అమ్ముకుని, లేదా ఎంపీ సీట్లు అమ్ముకుని, మంత్రుల సీట్లు అమ్ముకుని కోట్లు కోట్లు సంపాదించే సంఘాలు కాదు మావి. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు సభ్యత్వాలు ఇస్తారు, అలాగే అవసరమైతే ఫండ్ ఇస్తారు. ఆ రకంగానే సంఘాలు నడుస్తాయి. ఆ విషయం ఎవరికి తెలీదు, సంఘం ఎలా నడుస్తుంది అవన్నీ మీకు తెలుసు. కానీ ఈవేళ ఒక శాంతియుతంగా ఆందోళన చేయాలని చెప్పి మేము పిలిపిస్తే పదో తేదీనంట మీటింగులు పెట్టేయాలంట, ఎనిమిదో తేదీన ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారంట. ప్రకటించమనండి మంచిదే, మాకు వేతనాలు పెంచుతున్నట్టు ముఖ్యమంత్రి గారు ప్రకటించాలి. ఆయనకి మేము శతకోటి వందనాలు తెలియజేస్తాం, ఆయన జీతాలు పెంచుతూ ప్రకటిస్తే. అంతేగాని గ్రాడ్యుటీ మేము ఇస్తామని చెప్పి గత గవర్నమెంట్ చెప్పింది, అలాగే మట్టి ఖర్చులు జీవో ఇరవై వేలు ఇస్తామని చెప్పింది, కానీ మీరేమో పదిహేను వేలకే ఆ జీవో ఇచ్చారు. పైగా గ్రాడ్యుటీకి రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధం లేకుండా గందరగోళ పరుస్తూ ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇదంతా కరెక్ట్ కాదు. సంక్షేమ పథకాలు ఏం చేస్తున్నారో చెప్పండి, మినీలు జీవో ఎప్పుడు ఇస్తారో చెప్పండి, వేతనాలు ఎప్పుడు పెంచుతారో చెప్పండి, మాకు ఇవ్వకాలు ఎంత పెంచుతారో చెప్పండి. కాబట్టి కనీస వేతనాలు అమలు చేయాలి. ఇవన్నీ లేకుండా మీరు బెదిరింపులు చేయటం కరెక్ట్ కాదు. అంటే మీకు మీరు ఉన్నప్పుడు, మీరు వచ్చినప్పుడు మేము ధర్నాలు చేస్తే, మీరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అది గొప్ప. కానీ ఇప్పుడు మేము నిరసన తెలియజేస్తే అది మీకు నచ్చదు. మీరు అణిచేస్తారంటే ఆ అణి అణి అణిగిపోయి ఉండడానికి మేమేమి ఇక్కడ ఆ పేపర్ వెయిట్ పెడితే పేపర్ అణిగిపోతుంది. మేము పేపరం కాదు. మేము ఖచ్చితంగా అంగన్వాడీలంతా, ఈ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలంతా మీరు మాట్లాడుతున్నవి, మీరు గతంలో చెప్పినవి అన్నీ వింటున్నారు.
ఇప్పుడు మీరు అప్పుడొకటి ఇప్పుడొకటి మాట్లాడితే మాత్రం కుదరదు. ఖచ్చితంగా వేతనాలు తే పెంచి తీరాలి. మీరు ఎవరిని బెదిరించకండి, బెదిరింపులకి గురయ్యే వాళ్ళు ఎవరూ లేరు. ఖచ్చితంగా అంగన్వాడీలంతా పదో తేదీన మీరు ఎన్ని మీటింగులు పెట్టినా ఆ వేళ అంగన్వాడీలకి సెలవులు ఉన్నాయి, ఆయమ్మకి సెలవు ఉంది, మినీలకు సెలవులు ఉన్నాయి. ఆ సెలవులని వాళ్ళు వాడుకుంటారు. ఖచ్చితంగా పదో తేదీన అంగన్వాడీలంతా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష నాలుగు వేల ఐదు వందల మంది vijayawada చేరుకుంటున్నారు. vijayawadaలో మా నిరసన మేము తెలియజేస్తాం. మేము శాంతియుతంగానే ఆందోళన చేస్తాం ఈసారికి. కాబట్టి మీరు మాత్రం మీరు ఎనిమిదో తేదీ రేపే కనుక అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి గారు మా వేతనాలు పెంచుతున్నామని ప్రకటిస్తే మేము పదో తేదీ ఆందోళన చేయాలా వద్దనేది మళ్ళీ రేపు రా రేపు సాయంత్రం తెలియజేస్తాం. ఇది మేము ఈరోజు చెప్పేది. A P Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలిని జి బేబీ రాణి, సిఐటి అనుబంధం.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్లో మూడు సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు, ఏఐటీసీ, ఐఎఫ్టియు మూడు సంఘాల ఆధ్వర్యంలో జేఏసీగా ఏర్పడి ఈ యొక్క మా యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి వేతనాలు, అలాగే మినీ అంగన్వాడీ వర్కర్లు మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా గుర్తించాలని, సంక్షేమ పథకాల్లో అంగన్వాడీ వర్కర్లకు కూడా అవకాశం కల్పించాలని, ఇలా రకరకాల మా యొక్క కోరికల్ని నెరవేర్చాలని చెప్పి చాలా చారిత్రాత్మకమైనటువంటి సమ్మె చేశాము. అందులో భాగంగా ఆ గత ప్రభుత్వము ఇరవై రెండవ తేదీ చర్చలకు ఇన్వైట్ చేసి అందులో మా యొక్క డిమాండ్స్ని మినిట్స్ కాపీ రూపంలో పొందుపరిచి ఖచ్చితంగా కూడా జూలై రెండు వేల ఇరవై నాలుగు కూడా అప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమలు చేయడానికి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇది ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది. అంతకు మునుపు మా యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన కార్యక్రమాలు, మాకు పండగ లేదు, ఒక క్రిస్మస్ లేదు, సంక్రాంతి లేదు, జనవరి లేదు, అందరూ సమ్మెలో కుటుంబాలందరినీ వదిలేసి చాలామంది అంగన్వాడీ సోదరీమణులు ఈ యొక్క సమ్మెలో కూడా చనిపోవడం జరిగింది. అయినా మేము పట్టు వదలకుండా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా వస్తుంది అని ఒక ఆశతో వేతనాలు పెంపు ఇలాంటివి ఉంటాయని చెప్పి ఇచ్చేస్తే ఇది కాలేదు. అప్పుడు మాత్రం అందరూ వచ్చారు. ఇప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి మేము వస్తాం, మేమున్నాము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము మీకు న్యాయం చేస్తాము, మీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని మేము ఊహించుకోలేదు, ఇలాంటి ప్రభుత్వాన్ని మీరు నమ్మారు కాబట్టి మా ప్రభుత్వానికి మీరు ఓట్లేసి గెలిపించండి, మా ప్రభుత్వంలో మీకు న్యాయం చేస్తాము అని చెప్పి మీరందరూ pawankalyan గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు కావచ్చు, ఉన్నటువంటి మంత్రులు, మహిళా మంత్రులు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పిన వాళ్ళే. కానీ ఈరోజు ఏం చేశారు మీరు? ఇప్పుడు గత తొమ్మిది నెలలు అవుతా ఉంది. ఆ స్టార్టింగ్ రెండు నెలల నుంచి కూడా మేము అధికారుల చుట్టూ, అలాగే మంత్రుల చుట్టూ, జేఏసీగా మూడు సంఘాల ఆధ్వర్యంలో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం మేము. ఏమి మా ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వంగా ఉద్యోగులుగా గుర్తించండి, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వండి, మినీ సెంటర్లు అన్నీ కూడా మెయిన్ సెంటర్లు చేస్తూ జీవో ఇవ్వండి, సంక్షేమ పథకాలు అమలు చేయండి, అలాగే సీనియారిటీని బట్టి అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంచాలని రకరకాల డిమాండ్స్ మేము తిరుగుతూనే ఉన్నాం. అలాగే మొబైల్స్ కూడా వర్క్ చేయడం లేదు. నాసిరకమైనటువంటి మొబైల్స్ ఇచ్చి టూ జీబీ డేటా అందులో ఉంది, కానీ మనకు ఫైవ్ జీబీ డేటా కావాలి. ఎందుకంటే రోజుకొక యాప్లు తెస్తున్నారు, రకరకాల యాప్లు తీసుకొచ్చి అంగన్వాడీ వర్కర్లు వీపులు మూతలైపోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి మేడం, పరిష్కరించండి, మీ ప్రభుత్వం వచ్చింది కదా అని తిరుగుతూనే ఉన్నాం. కాళ్ళు అరిగేలా తిరుగుతున్నాం. తిరుగుతూ ఉంటే ఇప్పుడే కదండి కొత్తగా వచ్చాము, ఖచ్చితంగా పరిశీలిస్తామండి, మా ప్రభుత్వము మీకు ఖచ్చితంగా చెప్పినవన్నీ నెరవేరుస్తామని చెప్పి మాకు చెప్తున్నారు. సరే సర్లే కొత్త ప్రభుత్వం కదా మేము కూడా చాలా సందర్భాల్లో కూడా వెనుదిరిగి ఇచ్చేసి వచ్చేస్తున్నాం. కానీ ఇప్పటికైనా తొమ్మిది నెలలు అవుతా అంటే ఇంక కాకుండా, ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ఈరోజు అంగన్వాడీ కుటుంబాలు గడవడము, ఒంటరి మహిళలు ఉన్నారు, చాలా ఇబ్బందికరంగా కుటుంబాలు గడవడం కష్టంగా ఉంది. దానికి తగ్గట్టుగా కూడా ఈ యొక్క ప్రభుత్వాలు నెల నెల అయితే రెంట్లు ఇవ్వడం లేదు, అలాగే మెనూ ఛార్జీలు అమౌంట్ అకౌంట్లో వేయడం లేదు, ఈవెంట్స్ అమౌంట్ వేయడం లేదు, అలాగే పోషన్ ట్రాకర్లు ఇన్సెంటివ్స్ అమౌంట్ వేయడం లేదు. ఇవన్నీ అంగన్వాడీ వర్కర్కి హెల్పర్కి వచ్చే జీతాలతో వీటికి ఖర్చు పెట్టుకుంటా అంటే మా కుటుంబాలు మేము ఏ విధంగా పోషించుకోవాలని చెప్పి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కాబట్టి మా న్యాయమైనటువంటి కోరిక మా కోరికల్ని మీరు నెరవేర్చాలని చెప్పి తిరుగుతూ ఉంటే లాస్ట్ ఫిబ్రవరి ఇరవై నాలుగు వెళ్ళాం. అంతకుముందు డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నాలుగో తేదీ చర్చలు జరిగాయి డైరెక్టర్ గారితో. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకువెళ్తాము, మీ సమస్యలు పరిష్కరిస్తాము, నా పరిధిలో ఉండేవి కూడా చేస్తాము అని చెప్పారు. ఆ తర్వాత రెండు నెలలు అయిపోయింది, ముఖ్యమంత్రి గారితో చర్చలకు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు. తర్వాత మేమే మళ్ళీ వెళ్ళి మాట్లాడాము. సరే వెయిట్ చేయండి అమ్మా, ఖచ్చితంగా న్యాయం చేస్తామంటున్నారు. ఏమీ మాకు ఇప్పటివరకు న్యాయం చేయలేదు. కాబట్టి డిసెంబరు అయిపోయింది, తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగు అయిపోయింది, మళ్ళీ మార్చి నాలుగో తేదీ అయిపోయింది. ఇప్పటి వరకు రిప్రజెంటేషన్లు ఇచ్చి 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 సాలైపోయింది. కాబట్టి ఈ ఈ యొక్క ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలి. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభుత్వాన్ని మేము మీరైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించారు, కానీ మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? కాబట్టి వెంటనే మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ని మీరు పరిష్కరించాలి. అందుకని మేము మహాధర్నాను ఆల్రెడీ మేము ఇరవై నాలుగో తేదీ ఇచ్చాము. ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, డైరెక్టర్ గారికి, జేడీ గారికి, ఉన్నటువంటి మంత్రులకి అందరికీ కూడా మేము ఇచ్చాము. కానీ ఇప్పటి వరకు కూడా దానిపైన ఏమీ స్పందన లేదు. కానీ గ్రాడ్యుటీ అనేది వెంటనే ఇప్పుడు ఈరోజు అంతా కూడా వస్తుంది. మొన్న నిన్న కూడా మేడం గారు మాట్లాడారు, శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి మేడం గారు. మా ఒక మొత్తం కూడా ఆ మహారాష్ట్రలో, కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గ్రాడ్యుయేట్ని అమలు చేస్తున్నారని. గ్రాడ్యుయేట్ ఆల్రెడీ మినిట్స్ కాపీలో పొందుపరిచారండి. రిటైర్మెంట్ బెనిఫిట్ అంగన్వాడీ వర్కర్కు ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అరవై వేల రూపాయలు హెల్పర్కి అని చెప్పి అప్పుడే ఇదైంది. అది మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏమో, అది బాగా చూసుకోండి ఒకసారి. మేము ఒకటే చెప్తున్నాం, మా యొక్క మహాధర్నాను ఖచ్చితంగా కూడా మేము జయప్రదం చేస్తాము రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా. కాబట్టి రేపు ఎలాగో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉన్నటువంటి మహిళలు చాలామంది మంత్రులుగానే ఉన్నారు. కాబట్టి మా కష్ట సుఖాలన్నీ మీకు తెలుసు మహిళలుగా. కాబట్టి వెంటనే మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి రేపైతే ప్రకటించేయండి. ఎందుకంటే వేతనాలు ప్రకటించేసాం అనుకోండి, మేమైతే పదో తేదీ ఆ యొక్క మహాధర్నా చేయాలా వద్దా అనేది, ఎందుకంటే మీరు ప్రకటించేసినాక మేము మహాధర్నా ఏ విధంగా చేస్తామండి, చేయం కదా. అలాగే నిన్నటి నుంచి కూడా మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా పీడీలతో నుంచి సూపర్వైజర్ల వర్కర్లు చాలా బెదిరిస్తున్నారు. ఇది మానుకోవాలి, మాకు హక్కు ఉందండి. మేము ఏదైనా మా యొక్క రైట్స్ కోసం ఫైట్ చేయడానికి మేము సామరస్యంగా యొక్క మహాధర్నాన్ని చేపడుతున్నాము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ అంగన్వాడీ వర్కర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఈ యొక్క మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నానండి.